భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర కమిటీ సూచన మేరకు ఒక మూడు నాలుగు సూచనలు గౌరవ కమిషన్ ముందు తెలియజేయడానికి కోసం మాట్లాడుతున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మేము ఒక ముఖ్యమైన సూచన చేసే ముందు ఖమ్మం జిల్లాలో గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి ఒక సంఘటనను మీ దృష్టికి తీసుకురా తీసుకురావాలనుకుంటున్నాను. ఖమ్మం జిల్లాలో మన పక్కనే ఉన్నటువంటి కొనిజర్ల మండలంలో ఒక ఆర్గనైజర్ సైదా అనే వ్యక్తి చాలా గ్రామాల్లో, ముఖ్యంగా వెంకట నరసయ్య నగర్ అనేటటువంటి గ్రామంలో అనేక మందికి మేల్ ఫిమేల్ మొక్కజొన్నలు ఇచ్చారు. బాగా పండినాయి. మూడు వేలు ముప్పై రెండు వందలు నేను కింటా లెక్క కొంటామని చెప్పారు. మంచిగా పండి వెనక్కి తీసుకున్న తర్వాత మూడు నెలల నుంచి డబ్బులు ఇవ్వట్లేదు. వేదిక మీద ఉన్న గౌరవ కలెక్టర్ గారి దృష్టికి వంద మంది రైతులు కలెక్టరేట్కి వచ్చి పొద్దున పదింటి నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉండి కలెక్టర్ గారిని కలిసి కంప్లైంట్ చేస్తే ఒక కొనిజర్ల ఏవో గారు ఫోన్ చేస్తేనే ఆయన రెస్పాండ్ అయ్యాడు. ఎవ్వరు అయినా వారు రాలేదు. ఆ తర్వాత కలెక్టర్ సాక్షిగా నేను ఏ ఏ రైతుకి ఎంత ఇవ్వాలి అని చెప్పేసి ఆయన రాసిచ్చిన ఒక వెంకట నరసయ్య నగర్లో నలభై మందికి ఇస్తే సుమారుగా కోటి పదిహేను లక్షలు ఇవ్వాల్సి వచ్చింది రామనరసయ్య నగర్. ఇటువంటి పరిస్థితుల్లో భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర కమిటీ సూచన మేరకు గౌరవ కమిషన్కి నేను ఒక సూచన చేయదలుచుకున్నాను. సార్, ఈ మేల్ ఫిమేల్ విత్తనాలు ఎవరైతే ఇస్తున్నారో ఈ వ్యక్తుల ద్వారా ఇవ్వటం వల్ల, కంపెనీలు నేరుగా ఇవ్వకుండా ఇవ్వటం వల్ల అతను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు డబ్బులు సరిగా ఇచ్చి తర్వాత ఒక పది కోట్లు పదిహేను కోట్లు తీసుకొని పారిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనము ఈరోజు ఖమ్మంలో సుమారుగా ఎనభై ఎనభై ఐదు ఎఫ్పిఓలు చాలా హెల్తీగా పనిచేస్తున్నాయి. వందలాది కోఆపరేటివ్ సొసైటీలు ఖమ్మం జిల్లాలో ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఈ కంపెనీలు నేరుగా రైతులకు ఇవ్వడానికి టెక్నికల్గా వాళ్ళకి ఇబ్బంది ఉంటే మధ్యలో ఆర్గనైజర్స్ ద్వారా కాకుండా కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా కానీ లేదా ఎఫ్పిఓస్ ద్వారా కానీ ఇచ్చుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది, అదేవిధంగా పారదర్శకంగా కూడా ఉంటుంది అనే దాన్ని భారతీయ కిసాన్ సంఘ్ ద్వారా సూచన చేస్తూ ఉన్నాం. మరొక విషయము, ఈరోజు ఎవరైతే ఈ మధ్యవర్తుల ద్వారా సీడ్ ఉత్పత్తులు చేయడానికి రైతులకి దగ్గరకు వస్తున్నారో వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి రిజిస్ట్రేషన్ను కలెక్టరేట్లో ఒక సెల్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మా ఖమ్మం జిల్లా మేము గర్వకారంగా చెప్పగలుగుతాం, ఈరోజు మొక్కజొన్న సీడ్ అన్ని కంపెనీలకి సుమారుగా పది కంపెనీలకు పైగా మేమే సీడ్ని ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. మా ఉమ్మడి జిల్లా నుంచి లక్షల టన్నులు సీడ్ మొక్కజొన్న మా ఖమ్మం జిల్లా భూముల నుంచి ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సెల్ కలెక్టరేట్లో ఏర్పాటు చేసి ఈ ఎవరు ఇస్తున్నారు, ఎవరు సీడ్ పండిస్తున్నారు, దీనికి కంపెనీలకి అధికారులకు మధ్య కూడా ఒక వ్యవస్థీకృతమైనటువంటిది నిర్మాణం చేయాలని, దాన్ని మీరు తీసుకురాబోతున్నటువంటి చట్టంలో పొందుపరచాలని చెప్పి కూడా మేము రెండో సూచనగా మీకు చేస్తున్నాం సార్. ఇక మూడో విషయము, మనం చాలా దశాబ్దాలుగా ఘనంగా చెప్తున్నటువంటి ఒక పదం, మీరు విత్తనాల విషయంలో మోసం చేస్తే మీ మీద పీడీ యాక్ట్ పెడతామని. ఈరోజు మొక్కజొన్న కావచ్చు, మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, వడ్లు కావచ్చు, మరొకటి కావచ్చు, ఈ ఏదైతే విత్తనాలు మనం చెప్తున్నామో, ఏదైతే ఫేక్ విత్తనాలు వస్తున్నాయని చెప్తున్నామో వీటిని ప్రోత్సహిస్తుంది, వీటికి వెనుకుంటుంది డిస్ట్రిబ్యూటర్సే. ఖమ్మం జిల్లాలో డిస్ట్రిబ్యూటర్స్ చాలా పెద్ద ఎత్తున వ్యవస్థీకృతంగా ఉన్నటువంటి దగ్గర ఒక్క పీడీ యాక్ట్ కూడా పెట్టలేదు. కానీ లక్షల ఎకరాల్లో దిగుబడి సరిగా రాక రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఒక సామాన్యమైనటువంటి రెండు ఎకరాలు మూడు ఎకరాలు రైతు ఇక్కడి దాకా రాలేడు కాబట్టి రైతుకి నష్టం జరిగింది, లేదా విత్తనం సంబంధించి సరిగా పండలేదు, వాడు డిస్ట్రిబ్యూటర్ గారి దగ్గర పోవాల్సింది. కలెక్టరేట్లో ఒక ప్రత్యేకమైనటువంటి సెల్ ఉండాలి, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అది ఉండాలి. విత్తనం దిగుబడి రాకపోతే ఆ దాని మీదనే ఈ విత్తనం సరైన దిగుబడి రాకపోతే ఫెయిల్ అయితే మేము ఎంత నష్టపరిహారం ఇస్తాం అనే స్పష్టత ఉండాలి. ఒక డైరెక్ట్ కంప్లైంట్ చేయడానికి ఒక సెల్ని కలెక్టరేట్లలో ఏర్పాటు చేయాలా, డిస్ట్రిబ్యూటర్ని బాధ్యులుగా చేయాలా. వెంటనే డిస్ట్రిబ్యూటర్ల మీద మాటల ద్వారా కాకుండా చేతల్లో కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నా మూడు సూచనలతో పాటు మా ఖమ్మం భద్రాద్రి జిల్లాల్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వము నూనె గింజల స్థిరీకరణ కోసం ఇంకా మనం డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా నూనెని విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి పెద్ద ఎత్తున నూనె ఉత్పత్తుల స్థిరీకరణ కావాలని ఆలోచన చేసిన తర్వాత ఫామ్ ఆయిల్ని ప్రోత్సహించింది. దేశవ్యాప్తంగా ఫామ్ ఆయిల్ ప్రోత్సహించినప్పటికీ తెలంగాణ రైతులు ముందుకొచ్చి, ముఖ్యంగా మా ఖమ్మం భద్రాద్రి జిల్లాల రైతులు పెద్ద ఎత్తున ఫామ్ ఆయిల్ ప్రోత్సహిస్తున్నారు.
ఇప్పుడు అది లేదు
సార్ ఒక్క నిమిషం, కాబట్టి ఫామ్ ఆయిల్ని కూడా ఈ సీడ్ పాలసీలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాం సార్. దీన్ని కూడా సార్
ఇటు ఇటునండి. ఇప్పుడు హార్టికల్చర్ అయినా ఇదైనా పామాయిల్ అయినా ఏదైనా సరే చట్ట పరిధిలోకి అది కూడా విత్తనంతో కూడుకున్నటువంటి పంట వస్తుంది కదా.
సార్
అంటే ప్రతిదీ విత్తన చట్టంలోకి తీసుకొస్తాం. మీరు అన్నట్లు ఇప్పుడు ఆర్గనైజర్ ఇదంతా వ్యవస్థ ఇదివరకు గోపాల్ రెడ్డి చెప్పిండే, ఇది వాజేడు వెంకటాపురం సంబంధించినటువంటి అంశంలో ప్రత్యేకంగా చెప్తున్నాం. ఇది మా నిజామాబాద్ జిల్లాలో ఉంది, మీ దగ్గర ఉంది, అనేక జిల్లాలలో అనేక రకాలైనటువంటి పంటలు విత్తనోత్పత్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు తీరా అక్కడ పంట దిగుబడి రాలేదు, రైతులు నష్టపోయారని మేము వెళ్ళిన తర్వాత ఎక్కడ కూడా రైతు దగ్గర ఆధారం లేదు. మీరు అర్థం చేసుకోండి, ఎక్కడ కూడా రైతు దగ్గర పలానా దగ్గరికి వెళ్ళి విత్తనం తీసుకున్నాడు, పలానా వాళ్ళ దగ్గర ఒప్పందం చేసుకున్నాడు, ఎలాంటి పేపర్ కూడా లేదు. ఆ ఆ లేనటువంటి సమయంలో వాళ్ళ వాళ్ళ మీద లీగల్ గా ఏ రకంగా మనం చర్యలు తీసుకుంటాం ఒకసారి ఆలోచించండి. అట్లాంటి నేనండి అట్లాంటి ఎక్కడ కూడా లేదు కాబట్టి చట్టంలోనే వాళ్ళ మీద ఆ, చర్యలు తీసుకోవాలటువంటిది ఎక్కడ కూడా లేదు.
సార్ అందుకే మా
కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళని చర్యలు తీసుకోవాలి, వెంటనే రైతుకు నష్టపరిహారం అందాలి, మేలు చేయాలని అంటే ఇప్పుడు ఒక ముసాయిదా రాష్ట్ర స్థాయిలో చేసుకోవాలంటే ఒక అంశం చేస్తా ఉన్నాం. మీ ఆర్గనైజర్లు కూడా చాలా దగ్గర చెప్పారు, మీరు అది చెప్తలేరు. చాలా దగ్గర ఏం చెప్పారు, విత్తనోత్పత్తి చేసేటప్పుడు ఖచ్చితంగా రైతుతోటి కంపెనీ ఒప్పందాలు ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ ఒప్పందాలు లేవు, కొందరి దగ్గర రైతు దగ్గర రిసిప్ట్ కూడా ఉండలేవు. ఈ రిసిప్ట్ లేకపోతే కూడా లీగల్ గా వచ్చేటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి సూచనలు చేయండి అంటున్నా నేను.
సార్ నేను అదే చెప్తున్నా సార్. ఇప్పుడు మామూలు మొక్కజొన్న పండితే ఈరోజు ఇరవై మూడు వందలు ఇరవై రెండు వందలకు పోతుంది. కానీ సీడ్ మొక్కజొన్న ముప్పై ఐదు వందలు నాలుగు వేలకి రైతుకి లాభం వస్తుంది. రైతుకి లాభం అంటే ఒకటి చేస్తున్నారు. నేనేమంటున్నా అంటే సీడ్ ఉత్పత్తి కూడా కావాల్సిందే, అది రైతులే చేయాల్సిందే. కాబట్టి దానికి ఒక స్పష్టమైన సిస్టమ్ ఆర్గనైజర్ పేరుతో కాకుండా ఇవాళ ఎఫ్పిఓస్ కానీ కోఆపరేటివ్ సొసైటీస్ కానీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా విత్తనాలు ఇవ్వండి, వాళ్ళ ద్వారా విత్తనాలు ఇచ్చే సిస్టమ్ కనుక వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజ్ ద్వారా రైతులు నష్టపోకుండా ఉంటారనేది మా సూచన సార్. మీకు అర్థం.